నమస్తే మిత్రులారా, ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మెయిన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము DSCలో ఉద్యోగం సాధించాలంటే టెట్లో మార్కులు కూడా కీలకంగా మారుతున్నాయి. కాబట్టి ఈ ఉన్నటువంటి టెట్ అనేటువంటిది నెక్స్ట్ DSC రాయబోయేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ టెట్ అనేటువంటిది మనకు చాలా క్రూషియల్ కాబట్టి చాలా ఇంపార్టెంట్. కాబట్టి దీంట్లో మనం అధిక మార్కులు సాధించడానికి మనం మూడే మూడు టిప్స్ పాటిస్తే తప్పకుండా 100% మనకు మంచి మార్కులు సాధించడంతో పాటు DSCలో ఉద్యోగం సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ మూడే మూడు టిప్స్ చెప్తాను, అవన్నీ కూడా పాటించండి. ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా ఇంతకుముందు మనకు టెట్లో తక్కువ మార్కులు వచ్చినా కానీ DSCలో ఉద్యోగం కోల్పోయినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనం చేయాల్సింది ఈ యొక్క టెట్లో మార్కులు స్కోర్ చేయడము. 100+, 120, 130 దాకా మార్కులు ఎలా స్కోర్ చెయ్యాలి, చెయ్యడానికి మనం పాటించాల్సినటువంటి మూడే మూడు టిప్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అసలు టెక్స్ట్ బుక్ ఎలా చదవాలి, టెక్స్ట్ బుక్లో ఎక్కడి నుంచి ఎక్కడ చదవాలి అనేటువంటిది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఈ వీడియో చూడండి. వీలైతే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము 3 టెక్నిక్స్ అనేటువంటిది, 3 టిప్స్ అనేటువంటిది పాటిస్తే తప్పకుండా మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. చాలామందికి ఇంతకుముందు కూడా నేను చెప్పాను. అయితే అందులో మొదటిది ఏంటంటే పుస్తకాల ఎంపిక అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. గతంలో టెట్కు ప్రిపేర్ అయ్యి 90 మార్క్స్ రాక క్వాలిఫై కానటువంటి ఓపెన్ జనరల్ కేటగిరీ వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం పుస్తకాల ఎంపిక అనేటువంటిది చాలామంది ఇంతకుముందు సార్ నేను ఆ మెటీరియల్ చదివాను, సార్ నేను ఈ పబ్లికేషన్ చదివాను చెప్తూనే ఉంటారు. బట్ నేను మీకు సిన్సియర్గా సజెస్ట్ చేసేది ఏమిటంటే తప్పకుండా టెక్స్ట్ బుక్ అనేటువంటిది తప్పకుండా మీరు ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో టెక్స్ట్ బుక్కే మనకు అసలైనటువంటి బుక్ కాబట్టి ఆ టెక్స్ట్ బుక్ను తరోగా చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి తెలుగు ఉందనుకోండి, SGT వాళ్ళకి చెప్తున్నా, తెలుగు ఉందనుకోండి తప్పకుండా తెలుగు టెక్స్ట్ బుక్కే స్కూల్ బుక్స్ చదవండి. దాంతోపాటు గ్రామర్ కోసం కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, వాటి కోసం మదినేటి సార్ బుక్ అయితే చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి దాంట్లో ఉన్నటువంటి కొద్దిగా మనం రిలేటెడ్గా, కానీ ఫస్ట్ టెక్స్ట్ బుక్ అయితే చదవాలి. ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ అనేటువంటిది ఏ రకంగా చదవాలి, ఎలా చదవాలి క్లియర్ కట్గా నిన్న వీడియో చేశాను. ఇంకా మనము ఇంగ్లీష్కి సంబంధించింది textual grammar, text book vocabulary, text book idioms, phrases ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్లో 3rd class నుంచి 10th class వరకు చదవాల్సిందే. కానీ చాలామంది టాపిక్స్ కూడా చదవాలంటే టాపిక్స్ అవసరము లేదు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, అంటే టెక్స్ట్ బుక్ అనేటువంటిది చాలా క్షుణ్ణంగా చదవాలి. ఎగ్జాంపుల్, గత టెట్ ఎగ్జామ్లో మనకు దాదాపుగా ఇక్కడ చూడండి, అవర్ వరల్డ్ త్రూ ఇంగ్లీష్ అనేటువంటిది ఇది ఎగ్జామ్లో రావడం అనేటువంటిది జరిగింది. అంటే ఒకసారి ఆలోచించండి, అంటే ఇంతకుముందు మనకు ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది ఉండేది. ఇక్కడ చూడండి, published by the Government of Telangana, government's gift for students progress. అంటే ఇక్కడ చూడండి, ఈ లైన్ కూడా అడగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఫస్ట్ పేపర్. మరి లాస్ట్ పేపర్ ఇది 9th క్లాస్కి సంబంధించింది. మరి లాస్ట్ పేపర్లో కూడా ఇంపార్టెంట్ ఉంది. ఇక్కడ చూడండి, లాస్ట్ రవీంద్రనాథ్ ఠాగూర్ గురించి ఇక్కడ మనకు "Where the mind is without fear" అనేటువంటిది ఇక్కడ మనకు ఇవ్వడం అనేటువంటి జరిగింది పోయం. ఎందుకంటే ఇది 9th క్లాస్లో ఉన్నటువంటి పోయము. అంటే చివరిగా ఉన్నటువంటి పోయం ఏందని కూడా అడగవచ్చు మనకు. రవీంద్రనాథ్ ఠాగూర్ ఎప్పుడు వారు జన్మించారు, ఎప్పుడు వారు డై అనేటువంటిది ఇక్కడ ఉందండి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనకు ఇచ్చారండి. ఇక్కడ లోగో ఈ రకంగా కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. దీంతో పాటుగా చాలా ఇంపార్టెంట్, అన్నీ ఇంపార్టెంట్ అండి. ఇక్కడ చూడండి, "In any emergency dial 100 Telangana Police" అనేటువంటిది ఎమర్జెన్సీ 100 తెలంగాణ పోలీస్కి సంబంధించింది. చైల్డ్ లైన్ 1098 గతంలో అడిగినటువంటి బిట్టు. ఇక్కడ 1, 2, 3, 4, 4 దీనికి సంబంధించినటువంటి ఫీచర్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు నైట్, డే, ఈ రకంగా ప్రతిదీ కూడా ఇంపార్టెంట్. అంటే నేనేం చెప్తున్నా అంటే మొదటి పేపర్ నుంచి చివరి ఆ యొక్క పేపర్ వరకు చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ రకంగా చదవగలగాలి. ఎందుకు చెప్తున్నానంటే పుస్తకాల ఎంపిక అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇంగ్లీష్ గ్రామర్కు మన యొక్క ఛానల్ మీరు ఫాలో అయితే తప్పకుండా గతంలో 30కి 30 మార్క్స్, 29, 28, 25 మార్క్స్ సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మిగతా ఈ రెండు లాంగ్వేజెస్ మిగతావి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా 100% మీరైతే తప్పకుండా టెక్స్ట్ బుక్కే ఫాలో కాండి అనేటువంటిది నా sincere suggestion. Okay, first step అంటే పుస్తకాల ఎంపిక అయిపోయింది. రెండోది ఏం చెప్తున్నా అంటే రివిజన్. ఎన్నిసార్లు రివిజన్ చేయాలంటే 3 నుంచి 4 సార్లు రివిజన్ చేయాలి. ఫస్ట్ది పుస్తకాల ఎంపిక అయిపోయింది. రెండోది రివిజన్ చేయడం. ఇది ఒక టెక్నిక్ అని చెప్తున్నా. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత మనకు కమాండింగ్ అనేటువంటిది పెరుగుతుంది. కాబట్టి 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు రివిజన్ చేయగలగాలి. అసలు ఏ బుక్లో ఎక్కడ ఏ లైన్ ఉందో అంత ఫిక్స్ అయ్యేటట్టుగా ఆ యొక్క క్వశ్చన్ అడిగినప్పుడు దానిపైన మనకు మైండ్ అనేటువంటిది అక్కడ వైపు వెళ్ళి ఆహా అక్కడ ఉంది, ఆ లైన్ అక్కడితో ఎండ్ అయింది అనేటట్టుగా మనకు 3 సార్లు 4 సార్లు మన యొక్క మైండ్ రెసిస్టెంట్ పవర్ని బట్టి, కొందరు 2 సార్లకే బాగా జ్ఞాపకం ఉంటుంది, కొందరు 4 సార్లు చేసిన జ్ఞాపకం ఉండకపోవచ్చు. కాబట్టి తప్పకుండా ఆ రకంగా 3 నుంచి 4 సార్లు రివిజన్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎన్నిసార్లు రివిజన్ చేస్తే అంత అక్యురసీగా, అంత మనము రివిజన్ వచ్చేటట్టుగా, రీకాల్ అయ్యేటట్టుగా తప్పకుండా చదవగలగాలి. తర్వాత చెప్పేటువంటిది important practice papers, previous papers, model exams, ఇవన్నీ కలిపి మూడవది. మొదట ఏం చెప్పినానంటే పుస్తకాల ఎంపిక అయిపోయింది, ఏ పుస్తకం ఎలా చదవాలనేటువంటి చెప్పాను. అదే రకంగా రెండోది ఏం చెప్పానంటే రివిజన్ 3 టైమ్స్ 4 టైమ్స్ రివిజన్ చేయాలి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనకైతే మూడోది ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్, అదే రకంగా మోడల్ ఎగ్జామ్. ఫస్ట్ ప్రీవియస్ పేపర్ తీసుకోండి. మనం రెండోసారి రివిజన్ చేసినప్పుడు తప్పకుండా ప్రీవియస్ పేపర్లు అనేటువంటిది ఏ రకమైన క్వశ్చన్స్ అడిగారు అనేటువంటిది చూడండి. మూడోసారి రివిజన్ చేసినప్పుడు ప్రాక్టీస్ అనేటువంటిది ఎగ్జామ్ అనేటువంటిది రాయండి. మూడోసారి అదేవిధంగా రెండోసారి ఏమో ప్రీవియస్ పేపర్లు, మూడోసారి ఏమో ప్రాక్టీస్ ఎగ్జామ్స్. ఈ రెండు అయిపోయిన తర్వాత నాలుగోసారికి రివిజన్ అయిపోయిన తర్వాత మోడల్ ఎగ్జామ్ రాయండి. సార్ ఎస్జిటికి ఏ మోడల్ ఎగ్జామ్ బాగుంటుంది, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి ఏ మోడల్ ఎగ్జామ్ అనేటువంటిది బాగుంటుంది అంటే ప్రాక్టీస్ టెస్టులు అనేటువంటిది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం టెట్కు ఏది బాగుంటుంది అనేటువంటిది ఫస్ట్ ఈ 1 మంత్ ప్రిపేర్ కాండి. ఈ 1 మంత్ తర్వాత నేను తప్పకుండా మీకు సజెస్ట్ చేస్తాను. అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ఇంగ్లీష్ వరకు మన దాంట్లో అద్భుతమైనటువంటి క్వశ్చన్స్ అనేటువంటిది తయారు చేస్తున్నాను. అదే రకంగా టెస్ట్ సిరీస్ కూడా నేను స్టార్ట్ చేశాను కాబట్టి మీరు don't worry. కాబట్టి ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ అందరికీ కూడా మన యొక్క యాప్లో తప్పకుండా టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేయాలనే ఆలోచన ఉంది. కాబట్టి ఫస్ట్ మనము ఏం చేద్దామంటే ఫోకస్డ్గా చదువుదాం. మనం అది కొనుక్కుంటాం, ఇది కొనుక్కుంటాం, ఆ బుక్ తీసుకోవాలి, ఈ బుక్ తీసుకోవాలి, ఇలా అనుకుంటా టైం వేస్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి నేనేం చెప్తా, ఫస్ట్ నీ ఫోకస్ పుస్తకాల ఎంపిక అయిపోయింది, 3 సార్లు రివిజన్ చేశామా లేదా, నాలుగోసారి గ్రాండ్ టెస్టులు రాయాలి. ఇంకా మిగతా టైంలో మనకు ప్రాక్టీస్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్, అదేవిధంగా మోడల్ ఎగ్జామ్స్ ఈ రాసి మళ్ళీ వీటిని కూడా రివిజన్ చేయాలి. అది ఇంపార్టెంట్. అన్నీ అవే రివిజన్ కాదు, వీటిని కూడా రివిజన్ చేయగలగాలి. కాబట్టి ఉన్నటువంటి ఈ సమయాన్ని ఈ మూడే మూడు టెక్నిక్స్ పాటిస్తే తప్పకుండా మీకు 120+ మార్కులు సాధించడానికి అవకాశం ఉంటుంది మిత్రమా. తప్పకుండా మీరు దేనికి ప్రిపేర్ అవుతున్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నటువంటి గ్రామర్ పార్ట్ మొత్తం కూడా మీకు చెప్పాను నేను. అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది 30కి 30 మార్క్స్ సంబంధించిన టాపిక్స్ అన్నీ చెప్పాను నేను. మీకు చూడడానికి ఓపిక ఉండాలి. వీలైతే మన యాప్ని మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, తప్పకుండా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ మూడే టెక్నిక్స్ తప్పకుండా 130 మార్క్స్ రావడానికి అవకాశం ఉన్నటువంటిది. కొందరికి ఒకటేసారికి రివిజన్ కావచ్చు, కొందరికి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు. కానీ మన ప్రయత్నం మాత్రం లోపం లేకుండా తప్పకుండా దీనికంటే ఎక్కువ ప్రయత్నం చేయలేము. ఎందుకంటే DSCకి ప్రీ ఫైనల్ లాంటిది మన యొక్క TET exam. కాబట్టి ఈ TET ఎగ్జామ్లో స్కోర్ చేస్తే తప్పకుండా DSCలో ఉద్యోగం సాధించే కాన్ఫిడెన్స్ లభిస్తుంది. కాబట్టి ఆ రకంగా నీ ప్రయత్నం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసము తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. జై హింద్. బాయ్.